మన ఆప్తులు నరసింహమూర్తి గారిని అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరియు ఇచ్చటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున
మీకు సార్ ప్రత్యేకంగా మీ అందరికి కూడా బ్లెస్సింగ్స్ చెప్పమని చెప్పేసి టాప్ ర్యాంకర్కి కొంత బడిలో చదువుకుంటూ ఉన్నాడు. తోటే ఆ పాప ఏం చేసింది కనుక చెప్పడంతో ఆ పాప ఏం చేసింది కనుక ముందు ఒక గడి
వెంకటరావు గారు
ఎవరి వాళ్ళు తీసుకొని పోవచ్చు కంబైన్డ్గా ఇస్తున్నారు.
ఎమ్మెల్యే గారు జరుపుకోండి సార్. చూడు సుబ్బయ్య.
మీరు.
సరే.
10వ తరగతి విద్యార్థులకి శుభాకాంక్షలు. నాకు యాక్చువల్గా సాయిబాబా గారు చాలా నుంచి పరిచయమే కానీ ఇంత మంచి కార్యక్రమం ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నారని చెప్పి నాకు ఇవాళే తెలిసింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయము. ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం ఇది. ఏంటంటే వాళ్ళ పాప కూడా ఇదే స్కూల్లో చదివింది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా ఈ పాఠశాలతో ఉండేటువంటి అనుబంధం అయింది చాలా ప్రత్యేకమైంది. మా పాప చదివిన రోజులు మేము ఎంతో వస్తున్నాము, తర్వాత మనకెందుకు అనేది కాకుండా ఇప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఫస్ట్ ఆయన ఇంటి నుంచి బయలుదేరి 10 నిమిషాలు ఇక్కడ గడిపి తర్వాత మిగతా ఆఫీసులకి వస్తుంటారు. అంటే పిల్లల మీద అదేవిధంగా వాళ్ళ విద్య మీద ఆయనకు ఉండేటువంటి శ్రద్ధ, ఈ పాఠశాల మీద ప్రధానోపాధ్యాయుల మీద ఉండేటువంటి గౌరవం. ఈ సందర్భంగా 10వ తరగతి విద్యార్థులు కూడా ఈ సంవత్సరం కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలనేటువంటి మంచి ఉద్దేశంతో వారి సతీమణి గారి పేరు మీద ఏర్పడిన ట్రస్ట్ ద్వారా మీకు ప్రోత్సాహకమైనటువంటి, మీకు ఉపయోగపడేటువంటి, పరీక్షకు ఉపయోగపడేటువంటి వస్తువుల్ని ఇవాళ పెద్దల చేత అందజేయడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని అదేవిధంగా సాయిబాబా గారి ఉద్దేశాన్ని అర్థం చేసుకొని రేపటి నుంచి జరగబోయే పరీక్షలు పూర్తయ్యేదాకా కూడా మంచి పట్టుదలతో, క్రమశిక్షణతో, టైం ప్రకారం టైం షెడ్యూల్ వేసుకొని చక్కగా చదివి బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని అటు మీ సోషల్ వెల్ఫేర్ అధికారులకు కానీ, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు గారికి కానీ, అదేవిధంగా ట్రస్ట్ నిర్వాహకులకు కానీ మంచి పేరు తీసుకొచ్చి సంతోషాన్ని కలిగిస్తారని.
అందులో భాగమే ఇవన్నీ కూడా మీకు చేయడం. సో ఏది ఏమైనప్పటికీ కూడా మరొకసారి పెద్దేపి ప్రభావతమ్మ గారి ట్రస్ట్ తరఫున ఇది ఏర్పాటు చేసినందుకు సాయిబాబు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని వీలున్నంత వరకు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఏర్పాటు చేయగలరని భావిస్తూ.